Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. దేవుని వాక్యం చూసుకుందాం. మార్కు సువార్త 8వ అధ్యాయము 15, 16వ వచనం. ఆయన చూచుకొనుడి, పరిసయ్యుల పిండిని గూర్చియు హేరోదు పులిసిన పిండిని గూర్చియు జాగ్రత్త పడుడని వారిని హెచ్చరించగా, వారు తమ యొద్ద రొట్టెలు లేవే అని తమలో తాము ఆలోచించుకునిరి. క్రీస్తు మనసును గ్రహించడం అంత సులువైన విషయం కాదు. ప్రకృతి సంబంధమైనటువంటి క్రైస్తవుడు దేవుని ఆత్మ విషయాలను అర్థం చేసుకోలేడు, అతడు గ్రహించలేడు. శరీర మెట్టులో ఉన్నటువంటి వారికి దేవుని ఆత్మ సంగతులు, దేవుని మాటలు, దేవుని ఆలోచనలు అర్థం కావు. ఆత్మానుభవం చేతనే దేవుని ఆత్మ విషయాలను వివేచింపగలం. ఇక్కడ యేసు ప్రభు శిష్యులు ఆయన మాటలను అర్థం చేసుకోలేకుంటున్నారు. ఎందుకంటే వారు శరీర మెట్టులో ఉండి వారిలో వారు వాదించుకుంటూ ఉన్నారు. యేసు ప్రభు యొక్క మాటలను వారు అర్థం చేసుకోలేకపోతున్నారు. యేసు ప్రభు వారి యొక్క తలంపులు, శిష్యుల తలంపులు ఏకరీతిగా లేవు. కొన్నిసార్లు మనము బుద్ధిహీనంగా ఆలోచిస్తూ ఉంటాం. మన తలంపులే సరైనవి అనేటువంటి భావనతో మనం ఉంటాం. అది ఒక సమస్య. ఇంకొన్నిసార్లు నేను చాలా పరిణతి చెందినాను, నేను బాగానే ఉన్నాను, అందరికంటే నేను చాలా మేలు అనేటువంటి బుద్ధిహీనమైన తలంపులతో, బుద్ధిహీనమైనటువంటి ఆలోచనలతో నింపబడి ఉంటాం. ఇవి చాలా ప్రమాదకరమైన ఆలోచనలు. ఇలాంటి ఆలోచనలు దేవుని మార్గం నుండి మనల్ని తప్పిస్తాయి. దేవుని తలంపును మనం గ్రహించకపోతే గురి యొద్ద నుండి మనము పూర్తిగా దారి తొలగిపోతాం. దేవుని మనసును గ్రహించడం అంత సామాన్యమైన విషయమైతే కాదు. ఆత్మలో క్రీస్తు మనసు అంత ఎత్తుకు మనం ఎదిగినప్పుడు మాత్రమే దేవుని యొక్క తలంపును, దేవుని యొక్క ఆలోచనను కొద్దిగా, బహు కొద్దిగా మనం గ్రహించగలం. దేవుడు ఎవరికి తన తలంపును, తన ఆలోచనలు, తన రహస్యములను బయలుపరుస్తాడు అంటే దీనులైన వారికి ఆయన బోధిస్తాడు. ఇక్కడ యేసు ప్రభువారు శిష్యులను ప్రశ్నిస్తున్నాడు, మీరు ఇంకా గ్రహింపకున్నారా? మీరు ఇంకా వివేచింపలేకుంటున్నారా? మీరు కన్నులుండి చూడరా, చెవులుండి వినరా, జ్ఞాపకం చేసుకున్నారా అని వారిని గద్దిస్తున్నాడు. ఎప్పుడు ఒక వ్యక్తి ఆయన మాటలను గ్రహించగలడు? ఎప్పుడు ఒక వ్యక్తి దేవుని ఆత్మ సంగతులను వివేచింపగలడు? ఎప్పుడు ఒక వ్యక్తి దేవుని కార్యాలను చూడగలడు అంటే ఆయన కృపలను, ఆయన చేసినటువంటి ఉపకారములను జ్ఞాపకం చేసుకున్నప్పుడు మాత్రమే ఆ వ్యక్తి దేవుని మనసును గ్రహించగలడు. ఒకప్పుడు దేవుడు నిన్ను ఎలాంటి దీనమైన స్థితి నుండి పైకి లేవనెత్తినాడు, ఎలాంటి భయంకరమైనటువంటి పాప మార్గం గుండా నువ్వు నడుస్తున్నప్పుడు దేవుడు నిన్ను దారి తప్పించినాడు, దేవుడు తన కృపచేత నిన్ను స్వస్థపరిచినాడు. ఇవన్నీ జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడైతే ఒక మనిషి దేవుడు చేసినటువంటి ఉపకారములను జ్ఞాపకం చేసుకోడో, అప్పుడు అతని హృదయం కఠినమైపోతుంది. హృదయం కఠినమైపోయినప్పుడు అతడు బుద్ధిహీనమైన మాటలు మాట్లాడుతుంటాడు. హృదయం కఠినమైపోయినప్పుడు దేవుని కార్యాలు అతడు గ్రహించలేడు, దేవుని మనసును అతడు గ్రహించలేడు, దేవుని ఆత్మ సంగతులను అతడు వివేచింపలేడు. ఇక్కడ శిష్యులు దేవుడు చేసినటువంటి అద్భుత కార్యాలను చూసినారు. 5 రొట్టెలు 2 చేపలు దేవుని చేతిలో పెట్టబడినప్పుడు అవి ఎలాగ అభివృద్ధి చెందినాయో, ఎంతమంది తిన్నారు, ఎన్ని గంపల నిండా ఎత్తినారు అనే సంగతిని శిష్యులు దగ్గరుండి ఆయన అద్భుత కార్యాలను చూసినారు. కానీ వారు మన దగ్గర రొట్టెలు లేవే అనేటువంటి సంగతుల గురించి ఆలోచిస్తూ మాట్లాడుతున్నారు. ఎంత బుద్ధిహీనమైన మాటలండి. కారణం, వారు దేవుని కార్యాలను వెంటనే మర్చిపోయినారు. దేవుడు తమ ఎడల చేసినటువంటి అద్భుత కార్యాలను వెంటనే మరచిపోయి హృదయము కఠినమైపోయి దేవుని శక్తిని ఎరుగక బుద్ధిహీనమైన మాటలు మాట్లాడుతున్నారు. సాధారణంగా ప్రజలు తమకు అర్థం కాని విషయాల గురించి ఎక్కువగా మాట్లాడుతుంటారు. భక్తురాలైన దీవెనమ్మ గారు అంటారు, నాకు అర్థం కాని విషయాల గురించి నేను మాట్లాడను. కొన్నిసార్లు మనము మన బుద్ధిహీనమైన మాటలతో సాతాను క్రియలను జరిగిస్తూ ఉంటాం. ఈ శిష్యులు కూడా దేవుని కార్యాలను, అద్భుత కార్యాలను చూసినారు. కానీ వారు వెంటనే మర్చిపోయినారు. వారి హృదయము కఠినమైపోయింది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు వారిని గద్దిస్తున్నాడు. వారి వివేచన శక్తి వారిలో లేకపోవడం చూచి ఆయన వారిని గురించి దుఃఖిస్తున్నాడు. ఇది మనకు కూడా ఒక హెచ్చరిక. దేవుడు నీ జీవితంలో చేసినటువంటి అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను ఎన్నడూ మర్చిపోకూడదు. ఆయన నిన్ను స్వస్థపరిచినాడా? మంచి సాక్షిగా ఉండు. ఆయన నిన్ను దీవించి హెచ్చించినాడా? నమ్మకంగా ఉండు. దురాత్మ నుంచి నిన్ను విడిపించినాడా? ప్రార్థనా పరుడిగా, ప్రార్థనా పరురాలుగా ఉండు. నీ జీవితంలో ఏమీ లేని దినాలను జ్ఞాపకం చేసుకో. దేవుడు నీ అక్కర్లన్నీ ఎలా తీర్చాడో దానిని మనసుకు తెచ్చుకో. ఆయన కృపలను, ఆయన చేసిన ఉపకారములను, ఆయన చేసిన అద్భుత కార్యాలను ఎన్నడూ మర్చిపోవద్దు. మర్చిపోయినామంటే మన హృదయం కఠినమైపోతాయి. విశ్వాసంతో దేవుని వైపు చూడు. నీ అక్కర్లన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఆశ్చర్యకరంగా తీర్చబడడం నువ్వు చూస్తావు. ప్రభు నీకు కృప చూపునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయన, నీకు స్తోత్రం తండ్రి. శరీర మెట్టు నుండి ఆత్మ సంబంధమైన మెట్టులోనికి బిడ్డల్ని మార్చండి ప్రభువా. నీవు చేసిన కార్యాలను ఎన్నడూ మర్చిపోయేవారుగా మేము ఉండనివ్వద్దు. బుద్ధిహీనమైన మాటలు మాట్లాడి నిన్ను ఎక్కడ దుఃఖపెట్టనివ్వద్దు. మా గ్రహింపు లేని స్థితిని గురించి మీ వాక్కు ద్వారా హెచ్చరిస్తున్నందుకు నీకు స్తోత్రం. నువ్వు చేసిన ఉపకారములను జ్ఞాపకం చేసుకుని ఎల్లప్పుడూ నిన్ను స్తుతించేవారినిగా ఉంచండి. విశ్వాసంతో నీ వైపు చూస్తూ నడిచే భాగ్యం మాకు దయచేయమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులు విని మేలు పొందే విధంగా షేర్ చేయండి. ఈ వాక్యం విన్న మీలో ఇంకా యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభు మీకు ఇచ్చేటువంటి ఆహ్వానాన్ని తిరస్కరించవద్దండి. మరణం తర్వాత నీ ఆత్మ నరకానికి వెళ్లకుండా దేవుడు ఎంతో ప్రేమించి సువార్తను నీ వద్దకు చేరే విధంగా ఆయన ప్రయాసపడుతున్నాడు.
సువార్తకు నీ హృదయాన్ని తెరవండి. దేవుని వాక్యానికి నీ హృదయపు ద్వారాన్ని తెరిచినట్లయితే దేవుని వాక్యం నీ హృదయాంతరంగంలోకి వెళ్ళి నీ హృదయంలో నెమ్మదిని, శాంతి, సమాధానాన్ని ఇస్తుంది. అప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నా కూడా అది పరలోకంలాగా ఉంటుంది. నీ పాపం నుంచి నీకు విడుదలిచ్చేది దేవుని యొక్క వాక్యం. ఆయన కలువరి సిలువలో నీ కొరకు రక్తం కార్చి నిన్ను విడిపించడానికి, నిన్ను క్షమించడానికి, పరలోక రాజ్య వారసునిగా నిన్ను చేయడానికి ఆయన సిలువలో రక్తం కార్చినాడు. ఆయన ఇచ్చినటువంటి రక్షణను, ఉచితమైన రక్షణను స్వీకరించు. ప్రభు నీ ఆత్మను రక్షించునుగాక. God bless you.